Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం వంకాయ బండ పచ్చడి తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. అయితే చాలా మందికి ఇది తెలీదు, కానీ కొంతమందికి మాత్రం ఈ ఒక రెసిపీ తెలుసు. ఇది కొద్దిగా వెరైటీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి పదార్థాలు కావాలో అన్ని వివరాలు తెలుసుకుందాం రండి. మొదటగా మన నేను ఇలాంటి పొడుగుపాటి నల్ల వంకాయల్ని తీసుకున్నానండి. ఇదే పొడుగుపాటివి తెల్ల వంకాయల్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద కొద్దిగా ఆయిల్ రాసి స్టవ్ మీద ఇలా కాల్చుకోవాలన్నమాట. కొద్దిగా వెరైటీగా అనిపిస్తుంది. నేను ఇప్పుడు మూడు కాయలు తీసుకున్నానండి. మూడు కాయల్లో రెండు కాయలు స్టవ్ మీద అంటే బర్నర్స్ మీద పెట్టేసుకుని కాల్చుకుంటున్నాను అనమాట. దీనికి ఒక టెక్నిక్ ఏంటంటే మనకు కావాల్సింది కాల్చుకునే టెక్నిక్ అనేది తెలిసి ఉండాలి. ఎంత ఎంత మంచిగా కాల్చుకుంటే, మనం పుల్కాలు కాల్చుకుంటూ ఉంటాం కదా, అలాగే కాల్చుకోవాలి. అయితే ఫస్ట్ టైం ట్రై చేసినట్టు అయితే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఒక వంకాయతో చేసుకోండి. లేదు మీకు ఆల్రెడీ కొద్దిగా ఇలాగ కాల్చుకునే అలవాటు ఉందంటే కాల్చుకోవచ్చు. ఈలోపు కొద్దిగా చింతపండుని నేను నానబెట్టుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుని మనం తర్వాత యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా కాల్చుకుంటున్నాను. దాదాపుగా ఒక టెన్ మినిట్స్ పడుతుందండి ఈ వంకాయలన్నీ కాలిపోవడానికి. నేను పట్టకర పట్టుకుని చేసుకుంటున్నాను. అండ్ మీకు కా పూర్తిగా కాలిపోయింది అనుకున్నప్పుడు ఆ పొట్టు అంతా కూడా అలాగా బయటకు వచ్చేసినట్టు చూసారా ఇలా ఉంటుంది. నేను కాల్చుకున్న తర్వాత చల్లార పెట్టుకోవాలి. మూడు వంకాయలు కూడా చల్లార పెట్టుకుంటున్నాను. ఇలాగ మొత్తం పైనుంచి కింద వరకు కాల్చుకోవాలన్నమాట. కింద ముందు హైలో పెట్టుకుని కాల్చుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత పొట్టుని ఈ రకంగా తీసుకోవాలి. ఇది ఎక్కువగా వైజాగ్ సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారండి ఈ వంటల్ని. వైజాగ్ సంబంధించిన వంట ఇది. వైజాగ్ అండ్ వెస్ట్ గోదావరి అట్లాగా ఆ సైడ్ చేస్తుంటారు. ఎక్కువ కోస్తారులో అయితే తక్కువ చేస్తారు ఈ వంటని, ఎందుకంటే ఈ వంకాయలు ఎక్కువగా అక్కడ దొరుకుతూ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఒక వంకాయ పొట్టు తీసేసుకున్నాను. ఇట్లాగా మొత్తం పొట్టు అంతా తీసేసుకోవాలన్నమాట. పైన అంతా తొక్కంతా తీసేసుకోవాలి. అలాగే నేను ఇప్పుడు మూడు వంకాయలకి తీసేసుకుని పొట్టు దాన్ని స్మాష్ చేసుకోవాలన్నమాట. స్మాష్ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. మూడు వంకాయలు తీసేసుకున్నానండి. ఇది చూడడానికి ఏదో చేపల్లో ఉన్నాయి కానీ వంకాయలు ఇవి. ఇప్పుడు నేను స్మాష్ చేసుకుంటున్నాను ఇట్లా గరిటెతో. మీ దగ్గర ఫోర్క్ ఉంటే ఫోర్క్తో కూడా చాలా స్పీడ్గా స్మాష్ అయిపోతుంది. అలాగా ముద్దలాగా చేసేసుకోవాలన్నమాట. మీకు తెలిసిపోతుంటుంది స్మాష్ చేసినప్పుడు ఎక్కడైతే గట్టిగా తగులుతుందో అక్కడ మీరు తీసేయాలన్నమాట. స్మాష్ చేసుకోవాలి. చూసారా స్మాష్ చేసుకుంటున్నాను నీట్గా. ఇప్పుడు ఇలాగా అయిపోయింది, ఇలాగా గుజ్జు గుజ్జులా అయిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ దీనిలో తిరగమూతలు ఎలా తయారు చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఇక్కడికే మీకు సగం రుచి వచ్చేసినట్టేనండి. ఇప్పుడు మూకుడు పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకుంటున్నాను. వేడి చేసుకున్న తర్వాత దీనిలో మనం తిరగమూతలకు కావాల్సిన పదార్థాలు వేసుకోవాలి. మొదటగా ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఎక్కువ జీలకర్ర వద్దు, కొద్దిగా జీలకర్ర చాలు. నేను నువ్వుల నూనె వాడుతున్నానండి, అందుకని ఇలాగా కొంచెం నురగగా వస్తుంది, ఏమనుకోవద్దు. అలాగే ఆవాలు, ఎండుమిర్చి ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి, మిరపకాయ మిరపకాయలాగా వేసుకోకూడదు. ఇలా కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఈ పచ్చడికి చాలా రుచి వస్తుంది. అలాగే కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. తిరగమూత బాగా వేగిపోయింది అనుకున్న తర్వాత మనం దీనిలోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే మంచి కలర్తో పాటు దానికి రుచి వస్తుంది. అలాగే తరిగి పెట్టుకున్న చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తిరగమూతలో కొంచెం వేసుకోవాలి. అలాగే ఈ ఈ పచ్చళ్ళలో కూడా కొద్దిగా పచ్చిమిరపకాయలు అలాగే వేసేసుకుని కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొంత కొంత దానిలో కొంత దీనిలో పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇందాక తిరగమూత వేగిపోయింది, అందుకే నేను చూపించలేదు. ఇప్పుడు దీనిలో నానబెట్టుకున్నాం కదా ఇందాక చింతపండు, దాన్ని గుజ్జు తీసుకుని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఈ దీనిలాగా సిమ్లో పెట్టి వేయించుకుంటూ ఇందాక మనం కలిపి పెట్టుకున్న అంటే స్మాష్ చేసి పెట్టుకున్న వంకాయ గుజ్జుని దీనిలో వేసేసుకోవాలి. ఇందాక మనం చింతపండు జ్యూస్ వేసుకున్నాం కదా, అది బాగా కలుపుకుని దీనిలోకి అంటే ఈ తిరగమూతలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకా కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది కొద్దిగా కొత్తగా అనిపిస్తుందండి, కానీ రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. అసలు అన్నంలో కలుపుకుని తింటే దీని రుచి అనేది చెప్పక్కర్లేదు. ఇది టిఫిన్స్ కన్నా కూడా అన్నంలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఏది చేయాలో అర్థం కాలేదు, ఏదో నా వెరైటీగా చేసి పెట్టాలి మీ పిల్లలకి అనుకు అనుకున్నప్పుడు ఇది చేయొచ్చు. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. హైలో పెట్టి చేసుకోవచ్చు. అంతేనండి, అయిపోయింది వంకాయ బండ పచ్చడి. దీన్ని వంకాయ బండ పచ్చడి అంటారు. అలాగే కొన్ని కొన్ని ప్లేసెస్లో డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఇది మాత్రం అద్భుతంగా ఉంటుందండి. అలాగే మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, అద్భుతమైన రుచి వస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్స్ రూపంలో టేస్ట్ చేసి చెప్పండి. Okay, thank you. మీరు ఇలాగే ఎన్నో వంటలు కావాలంటే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.